Khammam నగరంలోని బులియన్ మర్చెంట్ అసోసియేషన్స్ మరాఠీల ఆధ్వర్యంలో ఘనంగా శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుమ్మల యుగేందర్, ఇతర కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ధైర్యం, దేశభక్తి, పరిపాలన దక్షతకి ప్రతీక ఛత్రపతి శివాజీ అని, దేశ రక్షణ, దేశభక్తికి ఛత్రపతి శివాజీ చూపిన మార్గాన్ని నేటి యువత ఆదర్శవంతంగా తీసుకోవాలని సూచించారు.
पुत्रनिष्ठ चारित्र संपन्न शास्त्रवीर మొఘల సంహారక రణభర్త విద్వాన్ శివపుత్ర శివాజ్య రక్షక్ శ్రీ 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 ఛత్రపతి సంభాజీ మహారాజ్ की, छत्रपति संभाजी महाराज की, छत्रपति संभाजी महाराज की। ओम नमः पार्वती पतये। हर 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 जगदंब जगदंब जगदंब।
నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యువ నాయకులు శ్రీ తుమ్మల యుగేంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తున్నవారు మరాఠా మిత్ర మండలి గాంధీ చౌక్ ఖమ్మం ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పుర ప్రముఖులకు, పెద్దలకు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతా ఉన్నాం. స్వాగతం సార్. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి యువ నాయకులు, మన ప్రియతమ నేత మనసున్న మహారాజు శ్రీ తుమ్మల యుగేంద్ర గారికి సగౌరవంగా స్వాగతం పలుకుతున్నారు మరాఠా మిత్ర మండలి గాంధీ చౌక్. స్వాగతం, సుస్వాగతం. మిగతా ఖమ్మం పట్టణ నాయకులకి, పుర ప్రముఖులకు, పెద్దలకు, సిపి గారికి అందరికీ కూడా మా మిత్రమండలి తరపు నుంచి మరొకసారి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం.
हर हर छत्रपति शिवाजी महाराज के।
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, Chhatrapati Shivaji Maharaj की, छत्रपति शिवाजी महाराज की। हर हर महादेव, हर हर महादेव।
आस्ते करो, आस्ते करो, आस्ते कदम। वज्रजुडालंकृत पुण्यश्लोक राजमाता राष्ट्रमाता जिजाऊ महासाहेबांचा महाराज गणपती गजपती अश्वपती प्रजापती सुवर्णरत्न श्रीपती अष्टावतार जागृत अष्टप्रधान वे अस्थित न्यायालंकार पंडित शस्त्र अस्त्र शास्त्र पारंगत राजनीती धुरंधर प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतांस श्री सराधीश्वर महाराजाधिराज योगीराज हिंदवी स्वराज्य संस्थापक श्रीमंत श्री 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 छत्रपती शिवाजी महाराज की, छत्रपती शिवाजी महाराज की, छत्रपती शिवाजी महाराज की। ज्ञान गोविंद गणदुरंद।
శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా మీరందరూ ఘనంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యువ నాయకులు, మన భవిష్యత్ నాయకులు, భవిష్యత్ ఎమ్మెల్యే తుమ్మల యుగేందర్ గారు, మరి అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న ఈ కార్యక్రమ నిర్వాహకులకు, ఇక్కడికి విచ్చేసిన వ్యాపారస్తులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మహారాజు శివాజీ మహారాజు గారు అంటే మరి మహారాష్ట్ర అటేపు ఒక దేవుళ్ళ కొలుస్తారు. వారి విగ్రహ ఆవిష్కరణ కొరకు, విగ్రహం ఏర్పాటు కొరకు మరి యుగేందర్ గారు హామీ ఇచ్చారు. మరి అన్న హామీ ఇచ్చిందంటే అది నెరవేరినట్టే. తుమ్మల తుమ్మల గారి బ్లడ్లోనే ఉంది. ఒక మాట అన్నారంటే అది నెరవేరిన దాకా మనెమ్మటి వాళ్ళు పడతారు, కానీ మనం అడగాల్సిన అవసరం లేదు. మంచి కార్యక్రమం తీసుకున్నారు మీరు. అన్న కూడా హామీ ఇచ్చిండు. అట్నే మీ ఈ షాపులు కూడా అంతకుముందు కొంతమంది ఇక్కడ వ్యాపారస్తులు నా దృష్టికి తీసుకొని పోతే అడగటం జరిగింది కమిషనర్ గారిని. అడిగినప్పుడు అది ఏదున్నా కూడా మీ అందరి ఆమోదయోగ్యంతోనే జరుగుద్ది. మళ్ళీ దాంట్లో కూడా యుగేందర్ గారి దృష్టికి తీసుకొని వచ్చారు కాబట్టి మళ్ళీ దాన్ని ఒకసారి పూర్తిగా కనుక్కొని ముందుకు పోతారని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. Thank you.
పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు అడిగినటువంటి శివాజీ గారి విగ్రహ స్థాపనకి నా వంతుగా కూడా తప్పకుండా రాబోయే రెండు మూడు నెలల్లోనే దానికి కావాల్సినటువంటి స్థలాన్ని మీకు అప్పచెప్పే విధంగా
సార్ బెదిరిస్తున్నారు సార్ కొద్దిగా మమ్మల్ని. చిన్న షాపులు పోతాయని వేరే వాళ్ళు బెదిరిస్తున్నారు. ఉంటారా పోతారా, లేకపోతే ఇక్కడ ఖాళీ చేసి పోమని పెద్దవాళ్ళు మా.
ఉన్నటువంటి సమస్య కూడా ఒక శాశ్వత పరిష్కారం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళ జీవన స్రవంతి యథావిధంగా గడిపే విధంగా కూడా దానికి ఏం చేయాలో అది చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అందరికీ చిన్న షాపులు ఖమ్మం పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలనేది తుమ్మల గారి ఆలోచన. నేను కూడా మీ అందరిలో ఈ గత రెండు ఇరవై ఐదు నెలలుగా అదే పని చేస్తా ఉన్నాం. రాబోయే మూడు సంవత్సరాలు తర్వాత మీరు ఇచ్చేటువంటి అవకాశం మీ నమ్మకాన్ని నిలబెట్టే విధంగా, మీ గౌరవం పెంచే విధంగా ఖమ్మం పట్టణాన్ని నెంబర్ వన్ పట్టణంగా చేయడానికి తుమ్మల గారితో పాటు నేను కూడా పనిచేస్తున్నా. అదేవిధంగా నా నడవడిక ఉంటుందని శివాజీ గారి ముందు మీ అందరికీ హామీ ఇస్తున్నా. జై హింద్. Thank you.
Thank you thank you.